ఓయమ్మ భరణి సారు, మీరు గిట్ల మాట్లాడతారు నేనైతే అస్సలు అనుకోలే, అస్సలు అంటే అసలు. ఓయమ్మని నువ్వు తనుజని అంటావు, నువ్వు ఏంది కమాండ్ చేస్తుంది కళ్యాణ్ అని చెప్తావు నువ్వు. ఇంతవరకు న్యాయం చెప్పది, ఎక్కడ చేసింది కమాండ్ చెప్పామే? వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నది ఫ్రెండ్షిప్ అయితే నువ్వు ఇంకెక్కడికో తీసుకొని పోయి నీకు తోడు నీకు నువ్వు తాళం కొడితే ఆమె డప్పు కొడుతుంది, ఎవరు సంజన, నీకు తోడు ఆమె సరిపోయింది, ఆమె రెండు ఎగేస్తుంది, నువ్వు రెండు దిగేస్తున్నావు, మంచిగానే ఉంది. కానీ తనుజన అట్లా అనడం అయితే నిజంగా నచ్చలేదు, కరెక్ట్ లేదు అది. అంటే నీకంటే ఒక రెండు బాల్స్ ఎక్కువ వస్తే తనుజకి కథ ఇంకా ఓర్చుకోలేరా? నాకు అర్థం కాదు. హౌస్ మేట్స్ అదే అర్థమైంది నిన్న. కావాల్సుకొని తనుజని టార్గెట్ చేస్తుంది ఎవరు? త- సంజన చేస్తుంది. నిన్న ఏమన్నది? నువ్వే నన్ను చేస్తున్నావు, నువ్వే నన్ను చేస్తున్నావు అంటే ఇక్కడ ఎవరు చేస్తున్నారు? నువ్వు చేస్తున్నావు టార్గెట్ తనుజని, అర్థమైందా? రెండే రెండు బాల్స్, ఎయిట్ సెవెన్ అందరికి పట్టి ఒక రెండు బాల్స్ ఎక్కువ పడ్డాయి అంతే. త- స- ఏమంటారు తనుజకి. దానికి మీరందరు పోట్రీ చేసింది ఏంది? కళ్యాణ్ కమాండ్ చేస్తుంది, వాడేంది కూర్చోమంటే కూర్చుంటాడు, లేవమంటే లేస్తున్నాడు భరణి సార్ మాట్లాడడం ఏంది అసలు? నువ్వు తనుజ మీద అంత ఎలిగేషన్ ఎట్లా వేస్తావు నువ్వు? అసలు వేయడం అనేది కరెక్ట్ కాదు. నిన్ను ఎంత ముద్దుగా పిలుస్తుంది నాన్న నాన్న అని, నువ్వు నీ కూతురు మీద అట్లా ఎలిగేషన్ వేస్తావా? అసలు నిజంగా చెప్పాలంటే నువ్వు కూతురుగా ఫీల్ అయి ఉంటే ఎలిగేషన్ నువ్వు వెయ్యవు. నాకైతే నచ్చలేదు అసలు నువ్వు ఇట్లా ఎలిగేషన్ వేయడం అనేది. తనుజ ఏం తప్పు లేదు, వాళ్ళిద్దరి మధ్యలో ఫ్రెండ్షిప్ జస్ట్ నార్మల్గా అందరికి వేసిన అందరితో పాటు ఒక బాల్ ఎక్కువ వేసిన అంతే. దాంట్లో నాలుగు బాల్ మిస్ అయినాయి, ఆమె ఆయన వేసిన రెండు బాల్స్ మిస్ అయినాయి, త- సంజన వేసిన రెండు బాల్స్ మిస్ అయినాయి. దానికి నువ్వు నాకు నచ్చలేదు, అర్థం కావట్లేదు, నేను చెప్తే ఆమె అర్థం చేసుకో, తప్పు తీసుకుంటారంటే జనాలు కూడా తప్పునే తీసుకుంటారు, గుర్తుపెట్టుకోండి. అంత ఏమంటారు ఈజీగా అనేయడం అనేది కరెక్ట్ కాదు ఆడపిల్లని, అర్థమవుతుందా? తనుజ ఎప్పుడూ కూడా ఎక్కడ కూడా మిస్బిహేవ్ చేయలేదు కళ్యాణ్తోని, అది గుర్తుపెట్టుకోండి, అర్థమవుతుందా? అంతేగాని ఆమె జెన్యూన్ ఉంది, ఫ్రెండ్షిపే కానీ ఏదైనా కానీ జెన్యూన్ ఉంది. ఆమె లిమిట్స్ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంది. కళ్యాణ్కి కూడా ఫేస్ టు ఫేస్ చెప్పింది, మనం ఇక్కడ అంతవరకే ఫ్రెండ్స్, తర్వాత ఎవరి దారి వాళ్ళదని చెప్పింది. అయినా సరే మీరు ఎగ్దమ్ అట్లా అనేసినారు కదా, నాకు నిజంగా నచ్చలేదు భరణి గారు మీరు ఇట్లా మాట్లాడడం అనేది. తనుజ గురించి తనుజ గురించి తెలిసి కూడా మీరు ఇట్లా మాట్లాడడం అనేది నాకు నచ్చలేదు. ఆమె ఇక్కడ కమెంట్ చేయలేదు, కళ్యాణి ఫేవర్గా ఉండమని కూడా ఎక్కడ చెప్పలేదు, అర్థమవుతుంది? ఇది గుర్తుపెట్టుకోండి.